హాయ్ అండి, welcome back to our channel Kalpana's basket. ఈరోజు నేను చిన్న లాగ్తో మీ ముందుకు వచ్చానండి. రీసెంట్గా మేము Chennaiకి వెళ్ళేసి వచ్చాము. సో ఆ లాగ్ వచ్చేసి మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంటి పక్కనే ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళామండి. చూడండి, అయితే ఆ సూపర్ మార్కెట్లో మనకి దొరకని ఐటెం అంటూ ఏముండదు. మనకి ఫ్రూట్స్ దగ్గర నుంచి వెజిటేబుల్స్ దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయండి. అండ్ అంతేకాకుండా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. సో అందుకని వీడియో తీశాను. చూడండి, అన్ని రకాలు ఉన్నాయి కదా. సో ఇలాగ మార్నింగ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసేసి Chennaiలో అందరికీ తెలిసిందేనండి శరవణ స్టోర్స్ అని. సో అక్కడికైతే వెళ్ళాము. అక్కడ కూడా షూట్ చేశాను చూడండి. ఇది వచ్చేసి యాక్చువల్గా నైన్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. యాక్చువల్గా Chennaiకి వెళ్తే మాత్రం కంపల్సరీ ఇక్కడికైతే వెళ్తామండి. ఇది వచ్చేసేసి ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క ఐటెం దొరుకుతుందన్నమాట. అంటే ఇక్కడ దొరకని ఐటెం అంటూ ఏముండదండి. చిన్న గుండు సూది నుంచి పెద్ద పెద్ద ఫర్నిచర్ వరకు కూడా దొరుకుతుంది. సో ఇంకెందుకు లేట్ చేయటం, లోపలికి వెళ్ళిపోదాం చూడండి. ఇదంతా వచ్చేసేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడైతే మనకి గోల్డ్, సిల్వర్ అలాగ అంతా దొరుకుతుంది అక్కడ. సో ఇటు సైడు ఇటు సైడ్ వచ్చేసేసి మనకి లిఫ్ట్స్ కూడా ఉంటాయి. అప్పుడే క్రిస్మస్ అయింది కాబట్టి చూడండి అంతా ఎంత బాగుందో డెకరేటింగ్. సో మేమైతే మాత్రం లిఫ్ట్ దగ్గర ఎక్కేసేసి పైన నైన్త్ ఫ్లోర్కి అయితే వచ్చేసేసాము. ఇది వచ్చేసి నైన్త్ ఫ్లోర్ అండి. నైన్త్ ఫ్లోర్ అంతా వచ్చేసి మనకి ఫర్నిచర్ అన్నమాట. అలాగే ఎలక్ట్రికల్ ఐటమ్స్, ఇది ఒకటని కాదండి, అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి ఇక్కడ. కార్డ్స్ అయినా, డైనింగ్ టేబుల్స్, ఫ్రిడ్జ్, టీవీ, అలాగే ఎవ్రీథింగ్ అండి. సో అలాగే నైన్త్ ఫ్లోర్లోనే ఇంకొక సైడు, అంటే ఇక్కడంతా టీవీస్ ఉన్నాయి కదా, సో పక్కనే పార్టీషన్ లాగా food కోర్ట్ కూడా ఉంటుంది. ఈ food కోర్ట్లో కూడా అండి ఇదే ఇది లేదు అది లేదని లేదండి, అన్ని స్వీట్స్ దగ్గర నుంచి హాట్ food, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి. సో నెక్స్ట్ ఫ్లోర్కి దిగేసేసాము. ఈ ఫ్లోర్లో అంతా వచ్చేసి అంటే మనకు ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి అనమాట. స్టీల్ అని, ప్లాస్టిక్ అని, అలాగే బేబీ ప్రోడక్ట్స్, లేడీస్వి, అలాగే జెంట్స్ గార్మెంట్స్ అని, నెక్స్ట్ వచ్చేసేసి మనకి చెప్పల్స్ అని, అలాగే ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి దొరుకుతుంది. సో నేనైతే మాత్రం ర్యాండమ్గా అన్నీ షూట్ చేశానండి. ఇలాగ టైం వచ్చేసేసి టూ అయిపోయింది. సరే లంచ్ చేసేద్దామని చెప్పేసేసి మళ్ళీ పైకి వెళ్ళేసేసి లంచ్ అయితే చేసేసాము. ఎప్పుడు చూడండి ఇక్కడ రష్గానే ఉంటుంది. అయితే ఆ రోజు ఏదో కొంచెం తక్కువ అండి నార్మల్గా పోలిస్తే. మేమైతే లంచ్ చేసేసేసి మళ్ళీ కిందకు వచ్చేస్తున్నాము షాపింగ్ అనేసి. అన్నీ అదే ఫ్లోర్లో దొరుకుతాయి కాబట్టి, అంటే I mean అదే దాంట్లో దొరుకుతాయి కాబట్టి బిల్డింగ్లో, సో అంత ప్రాబ్లం ఏమి అనిపించదు, అక్కడక్కడ తిరిగేసేయచ్చు కదా. ఇలా చూడండి అంతా గిఫ్ట్ ఆర్టికల్స్, లాఫింగ్ బుద్ధాస్, అలాగే బుద్ధ విగ్రహాలు అన్నీ ఉన్నాయి చూడండి. సో అక్కడ కూడా షాపింగ్ కంప్లీట్ చేసుకొని కిందకు వచ్చేసేసాము.
సో అలాగొచ్చేసిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి ఇంటి పక్కనే ఉంటుందండి ఇది కూడా గంగా స్వీట్స్ అని, చాలా బాగుంటాయి అక్కడ స్వీట్స్ అండ్ స్నాక్ ఐటమ్స్, ఇలాగే మనకి చాట్ ఐటమ్స్ కూడా. సో మేమైతే వెళ్ళేసేసి పానీపూరి తీసుకున్నాము. పానీపూరి అయితే టేస్ట్ చాలా బాగుందండి. అలాగే వచ్చేటప్పుడు పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్కి కూడా వెళ్ళాము. ఇలా జరిగిందండి Chennaiలో one day. So I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.